Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి కనికరం కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. సంఘానికి మనం కానుకలు, దశమ భాగాలు, ఇంకా మనకు మనకు ఉన్న స్థితిని బట్టి చెక్కు రాసిస్తే సరిపోతుందా? లేఖనాల్లో చెప్పబడినటువంటి వాక్యాన్ని చూస్తే అవి చే అది అందరు చేస్తారు, అది కొంచెం పక్కకు పెడితే దాంట్లో నుంచి ఆ పని చేసేటువంటి వాటిలో నుంచి కొద్ది మంది పరిచర్యకు వచ్చేటువంటి శ్రమలో భాగమై ఉంటారు. మిగిలిన వాళ్ళు ఆ మనకెందుకు అని చెప్పిన అనేటువంటి ధోరణి, ఆ ఆలోచన ఉంటుంది. అది తప్పు, అది తప్పు. ఎంతమంది అయితే కానుకల విషయంలో, దశమ భాగం విషయంలో, అలాగనే దేవునికి వారికి ఉన్నటువంటి తాహతుకి తగ్గట్లుగా ఇస్తారో, అలాగనే దేవుని పరిచర్యలో పనిలో వచ్చేటువంటి కష్టాలలో కూడా మనం భాగమై ఉండాలి, భాగమై ఉండాలి. అప్పుడు దేవుని యొక్క మార్గమునందు సంపూర్ణంగా నిలిచినటువంటి వారమై ఉంటాం. దేవుని శిష్యులు ఆకాశంలో నుంచి ఒక మాట వినపడితే వింటారు, దాన్ని వింటారు. ఆ మాటని నిజంగానే కల కాదు, నిజంగానే ఆ మాటను వింటారు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచు ఉన్నానని ఒక స్వరం అనేది మాట్లాడితే ఆ మాట్లాడినటువంటి ఆ మాటని దేవుని శిష్యులు వినటం జరుగుతుంది. వాళ్ళు విస్మయానికి గురవుతారు. యేసు ప్రభు వారిని ఒక కొండ మీదకి తీసుకెళ్ళి అక్కడ ప్రార్థనలో ఉన్నప్పుడు ఆ మాట వినపడుతుంది. నిజంగానే విన్నటువంటి వాళ్ళు ఆ విస్మయానికి గురవుతారు. ఆయన కళ్ళ ముందు చేసేటువంటి అద్భుతాలు ఆ ఒకవైపు ఉంటే, వాళ్ళు కళ్ళతోటి ఆ చెవులతోటి ఆ మాట విని అక్కడ జరుగుతున్నటువంటి ఆ సంఘటనలు చూస్తూ ఉంటే ఒకంత విస్మయానికి గురవుతూ ఉంటారు. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో రాయబడి ఉన్నది.
మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశం నుండి రాగా వింటిమి. ఆ శబ్దం ఆకాశం నుంచి వస్తే పేతురు, పేతురుతో పాటు ఉన్నటువంటి యోహాను, మరో మరికొద్ది మంది ఆ మాటని వింటారు. అప్పటిదాకా ఆ దేవుడిచ్చినటువంటి రొట్టెని, లేకపోతే ఆయనతో పాటు ఉన్నప్పుడు వచ్చేటువంటి వాటిని అన్నిటిని తినటం, దేవుని వెంబడి దేవుణ్ణి స్తుతించుకుంటా తిరగటం, క్రీస్తు వెంబడి దేవుని గురించినటువంటి విషయాలని వెంట వాటి గురించి ధ్యానించుకుంటా తిరగటం, దేవునికి స్తోత్రం చేయటం, తినటం, దేవుని దేవుని సేవ చేయటం, ఇదే వాళ్ళ దినచర్య. సంతోషంగా ఇట్లా గడుస్తూ ఉన్నది. గడుస్తూ ఉన్నటువంటి వీరి జీవితంలో శ్రమలు వచ్చి పడ్డాయి. ఇక మనం తినటం, తిరగటం, ఇక సువార్త నిమిత్తం తిరగటం, ఇంక ఇదేనా సేవ? ఇట్లాగా ఉన్నటువంటి వారి జీవితాల్లో కష్టం వచ్చి పడ్డది. కష్టం వచ్చి పడ్డది. అప్పుడు దాకా యేసు ప్రభు ఉన్నన్ని రోజులు ఆ వాళ్ళకి కష్టం అనేది అంత ఎదురుపడల, ఉంటూ ఉన్నదేమో కానీ శ్రమలు అనేవి ఆయన మరణించి ఆయన యొక్క శిలువ మరణం తర్వాత వీళ్ళ కష్టాలు ఎక్కువైపోయినాయి, కష్టాలు ఎక్కువైపోయినాయి. అయినా కానీ వాళ్ళ యొక్క బిర్రు ఏంటంటే, ఆమేన్, వాళ్ళ యొక్క ధైర్యం ఏంటంటే, మేము ఆ రోజు కొండ మీద ఉన్నటువంటి మాట అది అపోహ కాదు, భ్రమ కాదు, లేకపోతే కల్పితం కాదు, లేకపోతే భూతార్థం పెట్టి ఏదో ఒక పుస్తకంలో చదువుకున్నది కాదు. కనపడలేదు అనుకోండి, దగ్గర పెట్టరా ఈ భూతార్థం దగ్గర పెట్ట దగ్గర పెట్ట పెట్టలే అనుకో, ప్యాట్ మన తల మీద ఒకటి వేయటం, దగ్గర పెట్టి చూడాలిరా, దగ్గర పెడితే అప్పుడు కనపడుతుంది. ఇట్లాగా పుస్తకాల్లో చదువుకున్నది కాదు, పుస్తకాల్లో చదివింది కాదు. ఆయన శక్తిని చెవులారా విని అక్కడ జరుగుతున్నటువంటి దాన్ని చూస్తే వాళ్ళు మునుపెన్నడూ లేనటువంటి ఆశ్చర్యానికి గురవుతారు. నిజంగానే ఈయన, మనం ఏదో తిరుగుతా ఉన్నాం కానీ తిరుగుతా ఉన్నాం కానీ ఈయన చెప్పేది, ఈయన మాట్లాడేది అంతా నిజమే. చెవులకి ఆ మాట వినపడితే, చెవులు ఆ మాట వినపడితే వాళ్ళు అప్పటి వరకు చూసినటువంటి కార్యాలకు మించి వారి విశ్వాసం పెరిగిపోయింది. ఎంతగా అంటే ఎంతగా అంటే ఆ పొద్దున్నే లేచి ప్రార్థన చేసుకోవటం, ఇక నలుగురు ఐదుగురు గుమికూడి సువార్త చెప్పటానికి పోవటం. ఈ సువార్త చెప్పటానికి పోయినప్పుడు ఇక పట్టుకొని తన్నటం, తన్నినా సరే బెదరో అన్నా ఇట కాదు, వీళ్ళు మనకి ఎన్ని ఇబ్బందులు పెడతారో, వీళ్ళు మనకి ఎంతగా బంధకాలు అనేవి సృష్టిస్తారో, అంతకు మించి మనం పనిచేద్దామన్నా, అంతకు మించి మనం పనిచేద్దాం. ఎందుకంటే మనం ఒక భ్రమలో బతకట్లే. ఆమేన్. ఒక శక్తిని మనం కలిగి బ్రతుకుతా ఉన్నాం. ఆ శక్తి నిజమైంది. ఆ ఇటు ఆ చెట్టుతో అటు ఆ దిక్కు నుంచో లేకపోతే ఇటు ఈ దిక్కు నుంచో వచ్చింది కాదు కాదు దేవుని మహిమ కలిగిన సింహాసనం యొద్ద నుంచి మన దగ్గరకు వచ్చింది శక్తి. కాబట్టి ఈ శక్తిని మనం ఎంతైనా సరే తెగించి ప్రకటించాల్సిందే. వాళ్ళు కొడితే ఆగిపోవాల? మనం చూసినాం కదా దేవుని శక్తి ఎంతటిదో, తెగించి మనం పనిచేద్దామని దేవుని యొక్క కష్టాల్లో భాగమవుతారు. దేవుని కష్టాల్లో దేవుణ్ణి చూసి దేవుని గురించి శ్రమ వస్తుందేమో అనుకొని పారిపోయినటువంటి వాళ్ళే ఆ దేవుణ్ణి బట్టే ఆమేన్ మేము ఆ స్వరాన్ని మహాదివ్య మహిమ నుంచి రాగా మేము విని మీకు చెప్తా ఉన్నాం. ఏదో మేము చదువుకొని వచ్చి పుస్తకాలు తిరగేసి వచ్చి ప్రిపేర్ అయ్యి ఆమేన్ ముందుగానే నేర్చుకొని మీకు చెప్పట్లా, మేము ముందుగానే అనుభవించి ఆ మహాశక్తిని మేము కళ్ళార చూసి విని అనుభవించి మీకు చెప్తా ఉన్నాం. ఇదే నిజం, ఇదే నిజమని మీకు చెప్తా ఉన్నాం అని వాళ్ళకి ఎంత శ్రమ ఎదురైతే అంతకు మించి వాళ్ళ ప్లాన్లు అనేవి ఏమవుతా ఉన్నాయి అంటే పెరిగిపోతా ఉన్నాయి. అపోస్తలుల కార్యము ఐదో అధ్యాయం నలభై వచనంలో రాయబడి ఉంది. వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. వాళ్ళను పిలిపించి కొట్టించి దేవుని పేరు అనేది మీ నోట కానీ మీ కాలనీలో కానీ మీ ఇళ్లలో కానీ వినపడవద్దు. ఒకవేళ తెగించి మీరు అట్లాగా చేస్తామంటే చేసుకో, నీ ఇంట్లో నీ ఇంట్లో చేసుకో. కానీ ఈ దిక్కు వచ్చినవా ఇటువైపు వచ్చినవా ఏమవుతుందో చూసుకో అని చెప్తే మహాదివ్య మహిమను గుర్తించి విన్నటువంటి వాళ్ళు, చూసినటువంటి వాళ్ళు వీళ్ళు చేతులు కట్టేశారు కదరా అని చెప్పని అనుకొని అనుకొని అట్లా అందులో ముడుచుకొని కూర్చుంటారా? వాళ్ళ ప్లాన్ అంతకు మించి ఉంది. పిలిపించారు, పెద్దోళ్ళు కదా, మంచి చెప్తే ఒప్పుకోరు. పెద్దోళ్ళు అనేటువంటి వాళ్ళే మంచికి అడ్డంగా నిలబడతారు.
అప్పుడు ఇప్పుడు జరుగుతున్నదే. పెద్దోళ్ళు అని చెప్పుకునేటువంటి వాళ్ళు, మంచికి మారుపేరు అని చెప్పుకునేటువంటి వాళ్ళే ఈ మంచికి అడ్డం నిలబడతారు. ముందు ఎవరైనా అడ్డం ఉండేదంటే వీళ్ళే, వీళ్ళే అడ్డం ఉండేది. పోనీ వీళ్ళు ఏమన్నా ప్రజల్ని చెడగొట్టి పాడు చేసి వాళ్ళ జీవితాలను పీల్చి పిప్పి చేస్తున్నారా అంటే ఏమీ లేదు, అటువంటిది ఏదీ లేదు. లేదు. వాళ్ళని బాగు చేయటం, వాళ్ళకున్నటువంటి దెయ్యాలను వదలగొట్టడం, ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి శ్రమలన్నిటినీ కూడా పోయే విధంగా వారు దేవుని యొక్క పేరుని వారి కుటుంబాల్లో జీవితాల్లో ప్రకటించడం, ఇదే వాళ్ళు చేస్తూ ఉంది. చేస్తూ ఉంటే వీళ్ళు సహించలేక కొట్టి వాళ్ళు కొడతారు. వాళ్ళు ఊరుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు చూసింది చదువుకున్న విషయాలైతే కాదు. మనమన్నా లేఖనాల్లో చదువుకొని చూస్తూ ఉంటాం. కొద్దిమంది దేవుని చేత పిలువబడ్డ వాళ్ళు చదవక మునిపే దేవుని దర్శనాలను చూసి తర్వాత ధ్యానిస్తూ ఉంటారు. వీళ్ళు కళ్ళారా చూసి చెవులారా విని చెవులారా విని దేవుని గురించి చెప్తా ఉన్నారు. ఆ తర్వాత వచనంలో వీళ్ళందరూ కూడా ఊరుకుంటారా? వాళ్ళు కొట్టి పంపిస్తే ఊరుకునేటువంటి బ్యాచ్ అయిన వాళ్ళు. వాళ్ళు అవతలోళ్ళు ఒకటంటే ఈ అవతలోళ్ళు దేవుని మనుషులు పది అంటారు. వాళ్ళు ఒకరి దగ్గర ఆగిపోతారు. కానీ వీళ్ళు పది, ఇరవై, ముప్పై, దానికి ఒక లిమిట్ అనేది లేదు. ఎంత దూరమైనా పోతారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఏం చేస్తా ఉన్నారు చూడండి. ఆ నలభై ఒకటో వచనంలో అపోస్తల కార్యం ఐదు నలభై ఒకటి, ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులను ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతి దినము దేవాలయంలోనూ ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండెరు. వాళ్ళు కొట్టిన తర్వాత వీళ్ళ ప్లాన్ మామూలుగా ఉండదుగా. ఆ సభ వారు పెద్దోళ్ళు కొట్టిన తర్వాత, పెద్ద మనుషులు పిలిపించి కొట్టించిన తర్వాత మరలా ఏం చేస్తా ఉన్నారంటే దేవాలయంలో ఇంటింట మానకుండా యేసే క్రీస్తని, యేసు ప్రభువే రక్షకుడని, ప్రభు అయినటువంటి యేసు మాత్రమే పాప విమోచకుడని ప్రకటిస్తా ఉన్నారు. ఆమేన్. ఇంటింటను మానకుండా అంటే వాళ్ళ యొక్క దినచర్య అనేది వారికి ప్రతిరోజు ఉంటూనే ఉన్నది. ఈ మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే దేవుని యొక్క కష్ట నష్టాల్లో వాళ్ళు వెనుకడుగు వేయకుండా ముందుకు పోతూనే ఉన్నారు. ఎక్కడ ఆగినటువంటి మనుషులైతే కాదు. దేవుని యొక్క స్వాస్థ్యము, ఆయన యొక్క ప్రజలు, ఆయన యొక్క బలవంతులు.
సువార్తని ఎంత ప్రకటిస్తూ ఉన్నారో అంతగా ప్రజల చేత అంతగా ప్రజల చేత మెప్పు పొందుతూ ఉన్నారు. ఈ పెద్ద మనుషులు ఏమీ చేయలేకపోవటానికి కారణం ఏంటంటే ఆ ప్రజలందరి దగ్గర మంచి పేరుంది వీళ్ళకి. ప్రజలే మనుషులని పేరిస్తే ఆ పెద్ద మనిషి నువ్వు చెడ్డోడు అని చెప్పడానికి దేన్ని చూసి చెప్తాడు? పబ్లిక్ అంతా కూడా దేవుని సేవకుల్ని సేవకులు మనుషులని ఒక పేరు ఇచ్చారు. ఈ పెద్ద మనుషులు ఈ సేవకులు మీరు చెడ్డోళ్ళు అని చెప్పానంటే అక్కడ పబ్లిక్ రాళ్ళు పట్టుకొని చేతిలో రెడీగా ఉంటారు పొట్టు పొట్టు కొట్టడానికి. ఎందుకంటే ప్రజలకు తెలుసు దేవుని సేవకులు ప్రకటించేటువంటి సువార్త అది వారి జీవితాలకు హాని కలగజేసేదా లేకపోతే మేలు కలగజేసేదా. ఇక ఈ పెద్ద మనుషులు కూడా వాళ్ళని కొట్టించి విడుదల చేయడానికి కారణం ఏంటంటే ఈ ప్రజలు ఊరుకోరు, ఈ ప్రజలు ఊరుకోరు. ఎందుకంటే ప్రజల జీవితాల్లోనికి వెళ్ళి వాళ్ళకున్నటువంటి శ్రమల్ని దేవుని పేరు మీద తీసేస్తా ఉన్నారు. ఇంకా అప్పుడు వీళ్ళకి ఏమైనా హాని తలపెట్టాలంటే పబ్లిక్ నుంచి మనకి వ్యతిరేకత వస్తుంది అనే భయానికి ఏం చేయాలో తోచక నాలుగు దెబ్బలు కొట్టి వదిలిపెడితే వీళ్ళ యొక్క పరిచర్య ఎలాగుందంటే ఆ కష్టాలలో నష్టాలలో పడి ముందుకు పోతూనే ఉన్నారు. అట్లాగా కానుకలో రెండు చేతులతో కానుకలు వేస్తా ఉన్నాం, రెండు చేతులతో దేవుని పనిలో భాగంగా ఉంటా ఉన్నాం ఆర్థికంగా. కానీ భౌతికంగా సమయం వచ్చినప్పుడు అండగా ఉండాలి, శ్రమలో భాగమై ఉండాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ రోజున దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఆ తిమోతికి రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ వచనం, దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పాలువాడవై ఉండుము. దేవుని శక్తిని బట్టి ఏం చేస్తారంటే సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పరిచర్యలో నువ్వేం చేస్తావంటే పరిచర్యకు వచ్చేటువంటి కష్ట నష్టాల్లో భాగం పంచుకో, భాగంగా ఉండు. నువ్వు పరిచర్య మీదకి శ్రమ వచ్చిందా, పరిచర్యలో నువ్వు ఒక్కడిగా ఉండు, ఆ శ్రమని నువ్వు కూడా పంచుకో. అది ఏ రీతిగా వస్తుందో ఎట్లాగొచ్చినా సరే ఆ శ్రమలో నువ్వు భాగమై ఉండు, సపోర్టుగా నిలబడు. దేవుని వాక్యము సెలవిచ్చినటువంటి దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆర్థికంగా మరో రకంగా మరో రకంగా మనం అన్ని విషయాల్లో ఉంటా ఉన్నాం, కానీ శ్రమలో కూడా సంఘం మీదకి వచ్చినటువంటి కష్టంలో కూడా భాగమై ఉండాలి. సువార్త నిమిత్తము శ్రమలు అనుభవించాలి. ఒక్క సేవకుడే కాదు, ఆయన వెనుకున్నటువంటి మీరు కూడా. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ఇక మీదట సువార్త నిమిత్తము ఆయన పరిచర్యలో ఒక్క కానుకలే కాదు, మరొకటి కాదు. శ్రమ, ఏ శ్రమ అయితే వస్తుందో పరిచర్య మీదకి, పరిచర్య మీదకి వచ్చే ప్రతి విషయంలో కూడా భాగాన్ని పంచుకోవాలి. అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదంలో యొద్ద ప్రార్థిస్తూ ఉండగా మీ పరిచర్య నిమిత్తము తండ్రి, మీ వాక్యము నిమిత్తము వచ్చేటువంటి ప్రతి శ్రమను కూడా పంచుకొని మీ పరిశుద్ధమయ్యున్నటువంటి ప్రజలలో స్వాస్థ్యముగా, భాగముగా మీ చేత పరిశుద్ధత, పవిత్రత, శ్రేష్టమయ్యున్నటువంటి దేవుని యొక్క జనాంగం అని ఎంచబడినటువంటి మీ పరిశుద్ధాలయంలో తండ్రి అన్ని విషయాలలో భాగము పంచుకొని మీతోటి శ్రమలలో భాగస్థులై ఉండుటకు ప్రతి ఒక్కరిని కూడా మీ వాక్యము చేత తట్టి లేవనెత్తమని, అట్టి హృదయాన్ని తండ్రి, అట్టి మనస్సును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని పరలోకపు తండ్రి, లేఖనాలలో చదివినటువంటి ప్రతి శక్తి కలిగినటువంటి వాక్యాన్ని భౌతికంగా నీవు శక్తి కలిగినటువంటి దేవుడవు, భౌతికముగా తండ్రి పరిచర్యలో నీ బిడ్డలందరి జీవితాల్లో జరిగించమని నీ కొరకు ప్రయాసపడుతూ ఉండగా నీ పరలోకపు సాహస కార్యాలను ప్రతి పరిచర్యలో జరిగించమని నీ బిడ్డలకు అధికమైన బలమును అనుగ్రహించి ఆటంకముగా వ్యతిరేకముగా ఉన్న ప్రతి బలమును, ప్రతి లోకపు కార్యాన్ని కూడా నీ పరలోకపు శక్తి చేత లయపరిచి నీ పరిచర్య నిమిత్తము అధిక బలమును నీ ప్రజలకు అనుగ్రహించమని మా విమోచకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుద్ధానుడై ఉన్న దేవుని శక్తి నిత్యము మనకు తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.